టాలీవుడ్లోని స్టార్ హీరోయిన్ల మధ్య జరిగిన గొడవల గురించి చాలా కథనాలు ఉన్నాయి. అలాంటి ఓ సంఘటనను జయసుధ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. జుట్టు పట్టుకుని కొట్టుకున్న ఆ హీరోయిన్ ఎవరో తెలుసుకోవడానికి చదవండి. టాలీవుడ్లో ఒకప్పుడు అచ్చతెలుగు హీరోయిన్ల హవా ఎంతగా నడిచిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సావిత్రి, శారద, జమున, విజయనిర్మల నుంచి జయసుధ, జయచిత్ర, రంభ, రాశి, లయ వరకు ఎంతోమంది టాప్ హీరోయిన్లు తెలుగు, తమిళ, మలయాళ పరిశ్రమలను ఏలారు. ఈ క్రమంలో హీరోయిన్ల మధ్య సహజంగానే పోటీ వాతావరణం ఉండేది. కాని అది సినిమాల వరకే పరిమితం అయ్యేది. కొన్ని కొన్ని సందర్భాల్లో హీరోయిన్ల మధ్య మనస్పర్ధలు, గొడవలు సాధారణంగానే జరుగుతుండేవి. కాని అవి పబ్లిక్గా గొడవపడే స్థాయికి వచ్చిన సందర్భాలు చాలా తక్కువ. ఇటువంటి ఓ సంఘటన గురించి ఆ కాలం హీరోయిన్, సహజనటిగా గుర్తింపు పొందిన జయసుధ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. తన కెరీర్కు సంబంధించి ఆమె బయటపెట్టిన ఆ ఆసక్తికర విషయానికి తెగ వైరల్ అయింది. జుట్టు పట్టుకుని కొట్టుకున్న స్టార్ హీరోయిన్లు ఇంతకీ జయసుధ వెల్లడించిన విషయానికి ఏంటంటే, అప్పట్లో ఓ హీరోయిన్ తనతో రియల్గా ఫైటింగ్ చేసిందట. షూటింగ్ స్పాట్లో జయసుధతో పాటు మరో హీరోయిన్ కొట్టుకునే సన్నివేశం ఉంది. కాని ఇద్దరి మధ్య జరిగిన చిన్న సంఘర్షణ నిజంగానే దెబ్బలాడే పరిస్థితి తీసుకువచ్చిందట. దాంతో ఇద్దరు నిజంగానే కొట్టుకోవడం స్టార్ట్ చేశారట. మరీ ముఖ్యంగా జుట్లు పట్టుకుని కొట్టుకున్న ఆ సంఘటన గురించి జయప్రదం కార్యక్రమంలో జయసుధ వెల్లడించారు. జయసుధతో ఫైటింగ్ చేసిన ఆ హీరోయిన్ ఎవరో కాదు జయచిత్ర. జయసుధ చెప్పిన ఈ fighting scene Katakatala Rudrayya cinema shooting time జరిగింది. ఆ సమయంలో జయసుధకు జయచిత్రతో గట్టిగా గొడవ జరిగిందట. చెన్నై బీచ్లో ఓ ఫైట్ సీన్ను చిత్రీకరిస్తుండగా ఇద్దరి మధ్య మాటల యుద్ధం మొదలై, అది కాస్తా నిజంగా ఫిజికల్ వార్కు దారి తీసిందని సహజనటి చెప్పుకొచ్చింది. జయసుధ మాట్లాడుతూ ఆ సీన్లో నేను హీల్స్ వేసుకున్నాను. జయచిత్ర మాత్రం నన్ను హీల్స్ తీసేయమంది, ఎందుకంటే ఆమె నాకన్నా పొట్టిగా కనిపించేది. దాంతో సీన్ చేయడం ఇబ్బందిగా అనిపించింది ఆమెకు. మొదట ఒప్పుకోకపోయినా నేను కాసేపటికి సరే అని హీల్స్ తీసేశాను. అయినా సరే ఇద్దరి మధ్య ఏమయ్యిందో ఏమో తెలియదు కాని ఇద్దరం గొడవపడ్డాం. ఒక్కసారిగా మా ఇద్దరం జుట్టు పట్టుకుని నిజంగానే కొట్టుకున్నాం. అందరూ అది సీన్లో భాగమే అనుకుని మమ్మల్ని ఆపకుండా ఎంకరేజ్ చేశారు. మేము కూడా రెచ్చిపోయి కొట్టుకున్నాం అని జయసుధ వివరించారు. ఇక ఈ విషయాన్ని జయసుధ గతంలో వివరించారు. జయప్రద హోస్ట్గా గతంలో ఓ షో నడిచింది. ఈ షోలో దాదాపు టాలీవుడ్ సెలబ్రిటీలు అందరూ ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఈ క్రమంలో జయసుధ కూడా ఈ షోలో పాల్గొన్నారు. జయప్రద అడిగిన చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పారు. ఈ క్రమంలోనే జయచిత్రతో జరిగిన గొడవ గురించి ఆమె వెల్లడించారు. ఆ సంఘటన అలా ఎందుకు జరిగిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. కాని ఆ తర్వాత ఏ ఒక్కరూ అది మనసులో పెట్టుకోలేరు.
షూటింగ్ ముగిసిన తరువాత మేమిద్దరం మళ్లీ కలుసుకుని మాట్లాడుకునేవాళ్లం. పార్టీలకు కలిసి వెళ్లేవాళ్లం. అప్పట్లో మనస్పర్ధలు జరిగినా, అవి అక్కడితోనే ముగిసేవి అని జయసుధ అన్నారు. ఇక అలనాటి హీరోయిన్లలో సహజనటిగా పేరుతెచ్చుకున్నారు జయసుధ. ఆమె నటన, అందానికి అప్పట్లో ఎంతోమంది అభిమానులు ఉండేవారు. జయసుధ సినిమాలకు భారీగా డిమాండ్ ఉండేది. అంతేకాదు ఎన్టీఆర్, ఏఎన్నార్, కృష్ణ, శోభన్ బాబు, మురళీమోహన్, మోహన్ బాబు లాంటి ఎంతోమంది హీరోల సరసన జయసుధ ఆడిపాడింది. జయసుధ తన అనుభవాన్ని పంచుకోవడం ద్వారా, ఆ కాలంలోని హీరోయిన్ల మధ్య ఉన్న పోటీ, మరియు ఆ పోటీ ఎలాంటి స్థాయికి చేరుకునేదో చూపించింది. ఈ సంఘటన టాలీవుడ్ చరిత్రలో ఒక ఆసక్తికరమైన అధ్యాయం.